అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విమానం మెట్లు ఎక్కుతూ తూలిపడ్డారు. న్యూజెర్సీ మోరిస్టౌన్లోని విమానాశ్రయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. విమానం మెట్లు ఎక్కుతూ పొరపాటున ట్రంప్ తూలిపడగా ఆ తర్వాత అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో సైతం తూలిపడడం గమనార్హం. ఈ దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. వీటిని సోషల్ మీడియాలో షేర్ చేసిన నెటిజన్లు గతంలో బైడెన్ విమానం ఎక్కుతూ తూలిపడిన ఘటనతో పోల్చి చూస్తున్నారు. అప్పట్లో విమానం కూడా ఎక్కలేకపోతున్నారని బైడెన్ను ట్రంప్ ఎగతాళి చేయడాన్ని గుర్తు చేస్తున్నారు. ట్రంప్ స్థానంలో బైడెన్ ఉండి ఉంటే ఇప్పటికే టీవీ ఛానళ్లలో బ్రేకింగ్ న్యూస్ వచ్చేది అంటూ ఓ నెటిజన్ చమత్కరించారు. 2021లో జో బైడెన్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఓ కార్యక్రమం ముగిసిన అనంతరం తిరిగి వెళ్లేందుకు విమానం వద్దకు వచ్చారు. ఎయిర్ ఫోర్స్ వన్ విమానం మెట్లు ఎక్కే క్రమంలో వరుసగా 3 సార్లు జారిపడ్డారు. 2024లోనూ ఇదే విధంగా విమానం ఎక్కుతూ తూలిపడ్డారు. దాంతో బైడెన్కు వృద్ధాప్య సమస్యలు తీవ్రమవుతున్నాయని, జ్ఞాపక శక్తి కూడా క్షీణించిందని అప్పట్లో ట్రంప్ విమర్శలు గుప్పించారు.